సూర్యాపేట జిల్లా జాజిరెడ్డి గూడెం మండలం అర్వపల్లి గ్రామ వద్ద కారు పల్టీ కొట్టి ఇద్దరు టీచర్లు ప్రాణాలు కోల్పోగా మరో ఇద్దరు తీవ్ర గాయాల పాలయ్యారు. నల్లగొండ జిల్లా కేంద్రం నుంచి సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలంలోని వివిధ పాఠశాలలో విధులకు హాజరయ్యేందుకు వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. తుంగతుర్తి కేజీబీవీ ఎస్ఓ మామిడాల కల్పన ప్రమాదం జరిగిన స్థలంలోనే మృతి చెందగా రావులపల్లి హెచ్ఎం గీతారెడ్డి హైదరాబాద్ తరలిస్తుండగా మృతి చెందారు. గాయపడిన తుంగతుర్తి జడ్పీహెచ్ఎస్ హెచ్ఎం అల్వాల ప్రవీణ్, అన్నారం జడ్పీహెచ్ఎస్ హెచ్ఎం అల్వాల సునీతలను సూర్యాపేట ఏరియా ఆస్పత్రికి తరలించారు. అర్వపల్లి వద్ద జాతీయ రహదారి 365 బిపై జరిగిన కారు రోడ్డు ప్రమాదం స్థలాన్ని సూర్యాపేట జిల్లా ఎస్పీ నర్సింహ పరిశీలించారు. ప్రమాదం జరిగిన తీరు, ప్రమాదానికి గల కారణాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రమాదంపై నివేదిక తయారు చేయాలని ఆదేశించారు.
ఇద్దరు ముగ్గురు సీరియస్ ఉన్నట్టుంది పాపం వీళ్ళకి. వీళ్ళ సకిన వీళ్ళే పోయిరు కానా? బెలూన్ ఓపెన్ కావాలి.
బండే పోయిందా?
ఇద్దరు ముగ్గురు సీరియస్ ఉన్నట్టుంది పాపం వీళ్ళకి. వాళ్ళ సకిన వాళ్ళే పడ్డరు వీళ్ళు. అక్కడ తిరిగిందని.
24/7 MBK news చూస్తూనే ఉండండి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో